మంగళం శ్రీ మహాలక్ష్మి మంగళం శుభమంగళం సంతానలక్ష్మి శ్రీలక్ష్మి గజలక్ష్మి హరిప్రియే మంగళం శ్రీ మహా.
హాయ్ అండి అందరికీ, welcome to my channel. అందరికీ Varalakshmi vratham శుభాకాంక్షలు అండి. అందరూ పూజలు బాగా చేసుకున్నారా? నేనైతే చాలా బాగా చేసుకున్నానండి ఈ సంవత్సరం అయితేనే. ఇక్కడైతే ఇంకా పనులన్నీ స్టార్ట్ చేస్తున్నానండి. ముందు రోజు నైట్ అయితే పప్పులు అవి నానబెట్టుకుంటున్నాను. మినపప్పు, శనగపప్పు, శనగలు ఇవన్నీ కూడా నానబెట్టుకుంటున్నాను అనమాట. నానితే పొద్దున బాగుంటాయి కదండి వండడానికి అదిని. ఇంకా పెసరపప్పు కూడా ఒక గిన్నెలో వేసి పెట్టుకున్నాను. అంటే పొద్దున వడపప్పుకి కావాలి కదా, ఇంకా పొద్దున్నే నానబెడదామని ఒక గిన్నెలో వేసి పక్కన పెట్టుకున్నాను అనమాట, మళ్ళీ మర్చిపోతానని. ఇంకా నైటే మొత్తం ఇల్లంతా క్లీన్ చేసుకున్నానండి. లాస్ట్ వీడియో పెట్టాను కదా, వీడియోని ఫుల్గా చూడండి. నచ్చితే ఒక లైక్ చేయండి, కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా పొద్దున్నే లేచి స్నానం చేసి ఫ్రెష్ అయితే అయిపోయానండి. ఇంకా పనులన్నీ స్టార్ట్ చేయాలి. ఇంకా మూడు గంటలకల్లా లేచానండి. అయినా సరే నాకు త్వరగా అవ్వలేదు పూజ అయితే. వీడియో అది తీసుకోవడం వల్ల బాగా లేట్ అయిపోయింది అనమాట. అందులోకి కరెంటు కూడా లేదు మాకు. తర్వాత కరెంట్ అయితే తీసేస్తారండి ఏడు గంటల నుంచి, ఇంకా కరెంట్ అయితే లేదు. అందువల్ల కొంచెం లేట్ అయిందనమాట ఈ సంవత్సరం పూజ అయితేనే. ఇంకా డెకరేషన్ అయితే స్టార్ట్ చేశానండి. ముందు స్నానం చేసిన వెంటనే డెకరేషన్ మొదలుపెట్టాను. అప్పుడే వంట ఎందుకు చేయడం, ప్రసాదాలు అవన్నీ ముందైతే డెకరేషన్ స్టార్ట్ చేశాను. ఈసారి అయితే డెకరేషన్ సింపుల్గానే కానిచ్చేసానండి. ఇంకా ఉన్న మట్టుకి దాంతో చేశానన్నమాట. కొంచెమే చేశాను డెకరేషన్ అయితే, కానీ చాలా బాగా వచ్చింది ఫైనల్గా అయితేనే. సింపుల్గా చేసినా చాలా లుక్ అయితే చాలా బాగుందండి. అందరూ కూడా బాగుందని అన్నారు. ఇంకా ముందు సంవత్సరం అయితే నేను ఇంటి దగ్గర చేసుకున్నానండి. అంటే మా అత్తయ్య వాళ్ళ ఇంటి దగ్గర చేసుకున్నాను. అప్పుడు అక్కడ పని ఉండి వెళ్ళి ఇంకా అక్కడే పూజ అయితే చేసుకున్నాను. ఇంక ఈ సంవత్సరం అయితే ఇక్కడ మా ఇంటి దగ్గర చేసుకుంటున్నాను అనమాట పూజ అయితేనే. ఈ విధంగా అమ్మవారికి అయితే ఇలా బ్లౌజ్ పీస్తో శారీ కింద అయితే కడుతున్నానండి. ఇలాగా ముందు వీడియో పెట్టాను కదా నేను, సేమ్ అదే విధంగా కడుతున్నాను అనమాట అమ్మవారికి. చాలా ఈజీగానే అయిపోతుందండి, ఒక పది నిమిషాల్లో రెడీ అయిపోతుంది అమ్మవారికి శారీ డ్రేప్ చేయడము. ఈ విధంగా అమ్మవారిని అయితే రెడీ చేసి పెట్టుకుంటున్నాను. అమ్మవారికి పింక్ కలర్ అయితే కట్టానండి బ్లౌజ్ అయితేని. లుక్ అయితే చాలా బాగుంది. అందుకని వెనకాల బ్లూ కలర్ చున్నీ అయితే పెట్టాను బ్యాక్గ్రౌండ్ కింద. చాలా బాగా వచ్చారండి అమ్మవారు అయితే రెడీ చేశాకని ఈ విధంగానే. ఇంకా అమ్మవారిని రెడీ చేసిన తర్వాత ఇంకా ప్రసాదాలు అయితే స్టార్ట్ చేయడానికి వచ్చానండి. ఇంకా ఇప్పుడు మొదలు పెడితే అప్పుడు పూజ టైం కల్లా అయిపోతాయి. ఇంకా ముందైతే శనగపప్పు అయితే కుక్కర్ పెట్టేసుకున్నాను బూరెల కోసము. కొంచెం చింతపండు కూడా నానబెట్టుకున్నాను పులిహోరకి. పులిహోరకి అయితే రైస్ పెడుతున్నానండి. కొంచెం శనగపప్పు వేసి రైస్ అయితే కడిగి కరెంట్ కుక్కర్లో అయితే పెట్టేస్తాను, రైస్ ఉడికిపోతుంది. ఇంకా కుడుములకైతే ఓ పక్కన వాటర్ అయితే పెట్టుకున్నానండి. అటు సైడ్ ఏమో శనగపప్పు పెట్టాను బూరెలకైతేనే. ఈ విధంగా ప్రసాదాలు అయితే ఒకటి ఒకటి స్టార్ట్ చేశాను. ఇంకా మినపప్పు అయితే కడగాలండి. ఇది పొట్టు మినపప్పు ఇంటి దగ్గర నుంచి అయితే తెచ్చుకుంటాను నేను. అత్తయ్య గారు అయితే మిల్లు పట్టించిస్తారు పప్పు అయితేనే. ఇంకా అవైతే బాగుంటాయండి గారెలకి బూరెలకి అదిని. ఇంకా అదే ఇలాగ కడిగి అయితే గ్రైండ్ చేయాలి పిండి అయితేనే.
ఈ విధంగా మినపప్పు అది కడిగేసాను. ఈ లోపల శనగపప్పు అయితే ఉడికిపోయిందండి. ఇంకా బెల్లం అది వేసి ఇంక మళ్ళీ స్టవ్ మీద పెట్టాలి. ఈ పూర్ణం రెడీ అవ్వడానికి చాలా టైం అయితే పడుతుందండి. నేను గ్లాసున్నర శనగపప్పు వేసాను కదా, ఇంకా అందుకని మూడు గ్లాసులు అయితే బెల్లం వేస్తున్నాను. స్వీట్ ఎక్కువగా తినేవాళ్ళు అయితే ఎక్కువ వేసుకోవచ్చండి, నేను మీడియంగానే తింటాం కాబట్టి మూడు గ్లాసులు అయితే వేస్తున్నాను. ఇంకా బెల్లం వేసి ఒకసారి కలిపి ఇంకా స్టవ్ మీద పెట్టేస్తానండి. ఒక అరగంట అయితే ఉడకాలి, ఇది దగ్గరికి అయితే ఉడికిపోతుంది. ఇంకా ఉడికిన తర్వాత దించుకుని ఇంకా కొంచెం ఇలాచి పొడి వేసుకుని ఉండలు అయితే చుట్టుకోవాలండి పూర్ణాలు. ఇంకా కుడుములకైతే పిండి రెడీ అయిపోయిందండి, అది కూడా చల్లారి పెడుతున్నాను. ఇంకా చింతపండు అయితే గుజ్జు తీసి పెట్టుకుంటున్నాను చింతపండు ఉడకబెట్టడానికి పులిహోరకి. ఇంక ఇలా ఒకదాని తర్వాత ఒకటి అయితే చేస్తున్నానండి. ఐదు రకాల ప్రసాదాలు అయితే చేస్తున్నాను ఈసారి అయితేనే. ఆ చింతపండులో కొంచెం బెల్లముని కొంచెం పసుపు ఉప్పు వేసి స్టవ్ మీద పెడతానండి. కొద్దిగా నూనె కూడా వేస్తాను. ఇది కూడా దగ్గరికి అయితే ఉడికిపోతుంది. ఇంకా కుడుములు పిండి అయితే చల్లారిందండి. కుడుములు చేసుకుని మళ్ళీ ఆవిరి అయితే పెడుతున్నాను. గిన్నెలు వేసి పెడుతున్నాను అనమాట ఈ విధంగా ఆవిరి పెట్టడానికి. ఇంకో పక్క చింతపండు అది కూడా ఉడికిపోతుందండి దగ్గరికి. ఇంకా బెల్లం కూడా ఉడుకుతుందనమాట బూర్లకి. శనగపప్పు బెల్లం వేసాను కదా, ఇంకా అది అలా ఉడుకుతుండగా ఇంకా బయట అయితే గుమ్మాలకి పసుపు అది రాయలేదండి గడపలకి, ఇంకా అది రాద్దామని వచ్చానమాట. ఇంకా గడపలకి ముగ్గులు అవి వేసిన తర్వాత బయట కూడా ముగ్గు వేసుకుంటున్నాను. ఇంకా వెలుగు వచ్చింది కదండి బయట, ఇంకా ముగ్గు అయితే వేస్తున్నాను. చాలా బాగుంటుందండి పండగలకి ఇవన్నీ చేసుకోవడము. కొంచెం పని కింద ఉంటుంది తప్ప అన్నీ చేసుకుంటే చాలా నీట్గా ఉంటుంది ఇల్లు గుమ్మాలన్నీ కూడాని. ఈ విధంగా మొత్తం ముగ్గులు అయితే వేసుకున్నాను బయట అంతాని. ఇంకా గడపలకి పసుపు రాసి ముందే మినపప్పు అయితే గ్రైండర్లో వేసానండి. పిండి అయితే బాగా నలిగిపోయింది. ఇంకా గారెలు అయితే వేస్తున్నాను. ముందు గారెలు వేసిన తర్వాత అప్పుడు బూరెలు అయితే వేస్తున్నాను. ముందైతే గారెలే వేసుకోవాలండి, బూరెలు వేస్తే మళ్ళీ ఆయిల్ అంతా నల్లగా అయిపోతుంది. ఇంకా తర్వాత బూరెలు అయితే వేయడం స్టార్ట్ చేశాను. ఇక నేను ఇవన్నీ చేస్తూ ఉండగానే మా వారైతే వచ్చారండి నైట్ డ్యూటీకి వెళ్ళి. ఇంక వచ్చేటప్పుడు మామిడాకులు పత్రి ఇవన్నీ కూడా తీసుకుని వచ్చారు. ఇంకా అవైతే గుమ్మాలకైతే తోరణాలు కట్టమన్నాను అనమాట. ఇంకా ఆయనే కడుతున్నారు. నేను ఇంకా వంట దగ్గర ఉన్నాను కదా ప్రసాదాలు చేయడము. ఇంక మామిడాకులు అవి అయితే ఆయన్నే కట్టమన్నాను గుమ్మాలకి. ఇలా అన్ని గుమ్మాలకి కూడా మామిడాకులు అయితే కట్టేస్తున్నారండి. ఇంకా వంటగదికి, బెడ్రూమ్కి, ఇంకా ఈది గుమ్మానికి అన్నీ కట్టేశారనమాట. ఇంకా ఈ లోపల పులిహోరకి అయితే రైస్ ఉడికిపోయింది. పులిహోర కూడా కలిపేసుకుంటున్నాను. ఇంకా పరమాన్నం కూడా చేశానండి ఒక పక్కన, పరమాన్నం కూడా రెడీ అయిపోయింది. పులిహోర పోపు వేసుకుంటే ఇంకా వంటలన్నీ అయిపోయినట్టే. ఇంకా ఇంకా ఐదు రకాల ప్రసాదాలు రెడీ అయిపోయినాయి. ఇంకా అయిపోయిన తర్వాత పూజ దగ్గర అయితే మళ్ళీ సర్దుకుంటున్నానండి. కింద పీట వేసుకుని కలసం అవి పెట్టుకోవాలి కదా. ముందైతే అమ్మవారిని రెడీ చేస్తాను. ఇంకా ఈ పీట వేసుకుని ఇప్పుడు కలసం అది పెట్టుకుంటున్నాను అనమాట. ముగ్గు అది వేసుకుని ఇలా బియ్యం వేసి కొంచెం పసుపు కుంకుమ వేసి అప్పుడు కలశం అయితే పెడతానండి ఈ విధంగానే పసుపు కుంకుమ రాసి చెంబుకి. ఆ చెంబులో ఒక కాయిన్, పువ్వు, పసుపు కుంకుమ అది వేసుకోవాలి వాటర్ వేసి. ఇంకా జాకెట్ ముక్కనైతే ఈ విధంగా ఫోల్డ్ చేసి కొబ్బరికాయకి అయితే పెడుతున్నాను.
చాలా బాగా వచ్చారండి అమ్మవారి ఇంటి Pooja decoration అది కూడా చాలా బాగా జరిగింది ఈ సంవత్సరం అయితేని. ఈ విధంగా ఒక మామిడి కొమ్మ పెట్టి కలశం అయితే పెడుతున్నాను. ఇంకా కొత్త గాజులు అయితే తీసుకున్నానండి అమ్మవారికి పెట్టడానికి. ఈ విధంగా పువ్వులు అది కూడా వేస్తున్నాను కలశానికి దండ అదిని. దేవుడి సామాన్లు ఇవన్నీ కూడా సర్దుకుంటున్నాను. ఇంకా దీపాలు అవి వేసుకుని అన్నీ మనం రెడీగా పెట్టుకుంటే పూజ చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది కదా. ఇంకా అవన్నీ రెడీ చేసిన తర్వాత తోరాలు అయితే వేస్తున్నానండి. ఇలా కలశానికి కూడా ఒక తోరం కట్టుకోవాలి, ఒక మామిడి కొమ్మ కానీ లేదంటే తమలపాకు కానీ వేసి, తర్వాత ఇలా తొమ్మిది పువ్వులు తొమ్మిది ఆకులు కింద వేసి ఇలా తోరణం అయితే కట్టుకుంటున్నాను. అన్నీ తొమ్మిది రావాలండి, పువ్వులు ఆకులు ముళ్ళు అన్నీ కలిపి. ఈ విధంగా అమ్మవారికి ఒకటి నాకు ఒకటి తోరణం అయితే వేసుకున్నాను. రూపు అయితే తీసుకున్నానండి అమ్మవారిది. ఇంకా అదే కుంకుమ అది పెట్టి పసుపు తాడు కట్టి కలశానికి అయితే వేస్తున్నాను. ఇంక ఇది పూజ అయిపోయిన తర్వాత మెళ్ళ అయితే కట్టుకోవాలి ఇదైతేని రూపు అయితేనే. ఇంకా నేనైతే రెడీ అయ్యి వచ్చేసానండి. వచ్చి ఇంక పూజ అయితే స్టార్ట్ చేశాను. చాలా బాగా అయితే జరిగిందండి పూజ అయితేనే. ఇంకా అన్ని పనులన్నీ అయిపోయినాయి కదా, అన్నీ ఇంక దగ్గర పెట్టుకుని ఇంక పైకి లేవకుండా ఇంక పూజ అయితే చేసుకున్నాను కూర్చుని అయితేనే. చాలా బాగా జరిగింది. ఇంకా పూజ అంతా అయిపోయిన తర్వాత ఇంకా ప్రసాదాలు అవి పెట్టి ఇంకా దండం అయితే పెట్టుకుంటున్నానండి. ఇంకా చీర అది తీసుకున్నాను అమ్మవారికి పెట్టడానికి, లాస్ట్ వీడియోలో చూపించాను కదా. ఈ విధంగా గాజులు పసుపు కుంకుమ తాంబూలం పెట్టి అమ్మవారికి చూపిస్తున్నాను అనమాట. ఇంకా తర్వాత అక్షింతలు అవి వేసి కథ అయితే చదువుకుంటున్నానండి. నేనైతే ఫోన్లో పెట్టేసుకునేదాన్ని కథ అదిని, కానీ నా ఫోన్ ఇక్కడ వీడియో తీయడానికి పెట్టాను కదా. ఇంకా బుక్లో అయితే చూసి చదువుకుని ఇంకా తోరం అయితే కట్టుకుంటున్నాను ఈ విధంగానే. ఇంకా తోరం కట్టుకున్న తర్వాత కొబ్బరికాయ అవి కొట్టి హారతి ఇచ్చానండి. ఇలా హారతి ఇచ్చిన తర్వాత లాస్ట్ వీడియోలో చూపించాను కదండి, బొగ్గులతో నిప్పులు అయితే చేశాను. సాంబ్రాణి ధూపం అయితే వేసానండి, చాలా బాగా వచ్చింది. మనము ఈ షాప్లో కొన్న సాంబ్రాణి కడ్డీలతో అయితే ఎక్కువ పొగ రావట్లేదు. ఈ విధంగా నిప్పులు చేసుకున్నాను గ్యాస్ మీదే. ఇంకా తర్వాత ఇల్లంతా కూడా సాంబ్రాణి పొగ అయితే వేస్తున్నానండి. చాలా బాగుంటుంది ఇలా సాంబ్రాణి వేసుకుంటే, మంచిగా పాజిటివ్గా ఉంటుందండి ఇల్లంతా కూడాని. ఇంకా సాంబ్రాణి పొగ వేసిన తర్వాత తాంబూలాలు అయితే రెడీ చేస్తున్నానండి. శనగలు, పసుపు, కుంకుమ, జాకెట్ ముక్క. నిన్న పేపర్ ప్లేట్స్ అయితే తీసుకున్నాను కదా మార్కెట్లోనే, ఇంకా వాటిల్లో అయితే పెడుతున్నాను ఇవన్నీని. గాజులు అవి కూడా పెడుతున్నాను. తాంబూలంలో అన్నీ పెడతాం కదండి, ఇలా ఐదుగురికి అయితే ఇస్తున్నాను ఈసారి నేను. ఇవన్నీ రెడీ చేసి పెట్టుకుంటే వాళ్ళు రాగానే ఇవ్వడానికి బాగుంటుంది కదా. చుట్టుపక్కల వాళ్ళని అయితే పిలిచానండి ఒక ఐదుగురిని. ఇంకా వాళ్ళు వచ్చే లోపలే తాంబూలాలన్నీ సర్ది అయితే పెట్టుకున్నాను. ఇంక ఈ లోపల మా వారు బయటకు అయితే వెళ్ళి వచ్చారండి. ఇంక వచ్చిన తర్వాత అమ్మవారి దగ్గర ఇందాక రూపు పెట్టాను కదా, అదైతే మెడలో కట్టించుకున్నాను. తర్వాత అక్షింతలు వేయించుకుంటున్నాను అనమాట కాళ్ళకు దండం పెట్టిన తర్వాత.
ఇంకా పేరెంట్ వాళ్ళందరూ కూడా వస్తున్నారండి ఒకళ్ళొకళ్ళుని. ఇంకా అందరికీ తాంబూలం ఇవ్వడానికి అయితే ఇలాగ చాప వేసి కింద కూర్చోబెట్టానండి. ఇటు సైడ్ ఇలా ఇస్తారంట, నాకు తెలీదు. ఇలా కింద కూర్చోబెట్టి ఇవ్వాలంటే తాంబూలం అయితేనే. నేనైతే కుర్చీలో కూర్చోమన్నాను, లేదమ్మా ఇలా కింద కూర్చుంటాము చాప వేయండి అంటే ఇంకా అలాగే పెడుతున్నాను అనమాట. ముందు కాళ్ళకైతే పసుపు రాస్తున్నాను, రాసిన తర్వాత కుంకుమ అది పెట్టి అప్పుడు తాంబూలం అయితే ఇచ్చానండి. చాలా బాగా అయితే జరిగింది, నాకైతే మంచిగా అనిపించింది. అందరూ ఒకేసారి వచ్చారు, నలుగురు అయితే వచ్చారండి. తర్వాత ఇంకొక ఆంటీ కూడా వచ్చారనమాట, ఐదుగురికి అయితే ఇచ్చాను. ఈ విధంగా మొత్తం అందరికీ అయితే తాంబూలాలు అయితే ఇచ్చాను. చాలా హ్యాపీగా అనిపించింది ఈసారి అయితేనే, అందరూ ఒకేసారి వచ్చారు కదా. తాంబూలం ఇచ్చిన తర్వాత ప్రసాదాలు కూడా ఇచ్చానండి అందరికీ. ఈ Varalakshmi vratham అయితే చాలా బాగా జరిగింది, అందరూ వచ్చారు కూడా టైంకి అయితేనే. ఇంకా అందరూ అయితే వెళ్తున్నారండి తాంబూలాలు తీసుకుని. తర్వాత ఇంకో ఆంటీ కూడా వచ్చారు పక్కన ఆవిడ. ఇంకా ఆంటీ కూడా ఇంకా తాంబూలం అయితే ఇస్తున్నాను పసుపు రాసి. ఇంకా ఉదయం నుంచి ఇంక ఇవే సరిపోయిందండి, పూజ చేసుకోవడం, తాంబూలాలు ఇవ్వడం ఇవన్నీని. ఇంకా దేవుడి దగ్గర అష్టోత్తరం అది ఏం చదువుకోలేదు అమ్మవారికి. ఇంకా సాయంత్రం మళ్ళీ పూజ చేసుకుంటాను కదా ఆరు గంటలకి, అప్పుడైతే అమ్మవారికి అష్టోత్తరం అది చదువుకున్నాను. ఇంక ఇప్పుడైతే కరెంటు పోయిందండి. ఇంకా కరెంటు పోయినప్పుడే ఇంకా దేవుడికి అయితే పూజ చేసుకుంటున్నాను. ఇంకా ఆరు అయిపోయిందని దీపం పెట్టుకున్నాను. చాలా బాగుంది అమ్మవారు అయితేని. ఆ దీపం వెలుగులో అయితే చాలా బాగున్నారు అమ్మవారు. మా ఇంటి Varalakshmi vratham ఈ విధంగా పూర్తయిందండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.